నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diariesకి స్వాగతం. ఇది ఒక కొత్త ప్రమోషన్ వీడియో అనుకోండి. ప్రమోషన్ కంటే కూడా నా పర్సనల్ అనే చెప్తాను. మేము ఒక మంచి ఇల్లు కోసం చూస్తున్నాం. నేను ఆ గతంలో కూడా ఒక మంచి వీడియో చూపించాను కదా, చాలా దూరంగా ఉండడంతో ఆ ఇల్లు వదిలేసాము. మళ్ళీ మాకు నచ్చిన ఒక ఇల్లు చూడటానికని వచ్చాము. సరే, ఈ ఇల్లు వేటలో కొన్ని కొన్ని మంచి ఉంటున్నాయి, కొన్ని నా బడ్జెట్కి తగినట్టుగా ఉంటున్నాయి, కొన్ని నా బడ్జెట్ దాటి ఉంటున్నాయి. సో అలా చూసినప్పుడు ఆ వీడియో నేను అప్లోడ్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనే ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సడన్గా ప్లాన్ చేసుకున్నామండి. ఎంఐ దీప, మా అమ్మాయికి ఆడపడుచు, మా అల్లుడు గారి చెల్లెలు.
హాయ్ అండి.
ఎందుకు ఎంఐ గురించి నేను స్పెషల్గా పరిచయం చేస్తున్నానంటే, ఈ ప్రాపర్టీస్కి సంబంధించి అన్నీ కూడా చాలా బాగా డీల్ చేస్తుందంటే, అంటే మనం ఏ బడ్జెట్లో అనుకుంటున్నాం. ఇప్పుడు నేను తనకి కొంత ఒక బడ్జెట్ చెప్పాను, ఆ బడ్జెట్ ప్రకారమే నాకు కావాల్సిన ఏరియాలో నేను చెప్తే చాలా చక్కగా తను నాకు ఒక మంచి ప్లేస్ చూపించడం జరిగిందండి. మీకు ఇంకా ఏదైనా మంచి మంచి గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, లేదంటే విల్లాస్ లాంటివి కానీ ఇంకేదైనా కావాలనుకున్నా కూడా నీ నెంబర్ ఇవ్వచ్చా? మాట్లాడేస్తున్నా.
తప్పకుండా అండి.
దీప నెంబరు నేను ఇస్తానండి, మీరు చక్కగా అమ్మాయితో మాట్లాడి తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మనకు అన్ని విధాలా కూడా నమ్మకమైన వ్యక్తులు, నమ్మకమైన ప్రాజెక్టు కావాలి. మా అమ్మాయి కాబట్టి నేను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. నేను చూస్తున్న ఇల్లు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నాకైతే ఏంటంటే కొంచెం వాస్తు నాకు ఆ మెయిన్ డోర్ నాకు మా నక్షత్రానికి సెట్ కాదు, కానీ ఇల్లు మాత్రం చాలా బాగుందండి. ఎవరికైనా యూజ్ అవుతుందనే ఆలోచనతో నేను ఈ ఇల్లు చూపిస్తున్నాను. రండి చూద్దాం.
ఆ దీపాన్ని మేము పిలుస్తాం కానీ సీత అండి, సీత మహాలక్ష్మి. నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉందమ్మా ఇందులో?
ఇంచుమించు 4.5 ఇయర్స్ అయిపోతుందండి.
4.5 ఇయర్స్. ఆల్మోస్ట్ అన్ని ప్రాజెక్టులు సక్సెస్ కదా?
అవునండి. ఈ మ్యాక్సిమం వెస్ట్ సైడ్, మనకి హైదరాబాద్ వెస్ట్ సైడ్ కొండాపూర్ నుంచి గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట్, శంకర్పల్లి వరకు అక్కడ ప్రాజెక్ట్స్ ఎక్కువ చేసాము.
ఇట్లా ఓ ఆశ.
గేటెడ్ కమ్యూనిటీస్ ఎక్కువ ఉంటాయండి అక్కడ. లాన్సమ్ ఈడెన్ గార్డెన్స్ అని, లాన్సమ్ ఇటానియా అని, my home Avatar, త్రక్షయ, అలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి.
ఓ
అటువైపు బాగా చేసాం. కాకపోతే అటువైపు బడ్జెట్ అంతా మనకి ఎక్కువ ఉంటుంది.
అవును, ఆ రేంజ్కి వెళ్ళాలి.
2 కోట్లు, కోటిన్నర నుంచి 2 కోట్లు.
అవునవును
ఒకవేళ కొద్దిగా 90 లక్షలు, ఒక కోటి లోపల కావాలి అనుకుంటే మనకి ఇటువైపు బాగుంది. అండ్ ఇప్పుడు ఇటువైపు మన నిజాంపేట్, మియాపూర్, బాచుపల్లి ఇటు బాగా డెవలప్ అవుతుంది.
అవును, మంచిగా.
ఎందుకంటే మనకు ఓఆర్ఆర్ ఇక్కడికి దగ్గర అయిపోయింది, అందుకోసం ఇటు కూడా బాగానే డెవలప్ అవుతుంది మనకి.
ఇప్పుడు చెప్పడం కూడా మర్చానంటే మేము చూడటానికి బాచుపల్లికి వచ్చాం. బాచుపల్లిలో ఇప్పుడు చాలా కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ చాలా బాగుంటున్నాయి కూడా. మీ సక్సెస్లో అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు చాలామందికి మీరు చేశారు కదా, వాళ్ళ ఫీల్ ఎలా ఉంది? తీసుకున్న వాళ్ళు ఏమంటూ ఉంటారు?
వాళ్ళ ఫీల్ కన్నా నా ఫీల్ ఏంటంటే అండి, నేను ఒక 1 మంత్ ఒక కస్టమర్తో ట్రావెల్ చేస్తా. సో కొన్ని రోజు చూసిన రోజు నుంచి వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యేదాకా, అయిపోయిన తర్వాత వాళ్ళు రిజిస్ట్రేషన్ అయిపోయింది, నా బాధ్యత అయిపోయింది అనుకుంటా.
అవును
కానీ తర్వాత కొన్ని రోజులకి వాళ్ళు ఫోన్ చేసి మా ఇంట్లో గృహప్రవేశం ఉంది రండి అని పిలుస్తారు చూసారా అండి, అది సక్సెస్.
అవునవును, అంతే కదా. చాలా అంటే అక్కడతోటి బంధం కట్ అయిపోయిందని కాకుండా అమ్మాయితోటి ట్రావెల్ చేసి ఇంటి ఫంక్షన్స్ కూడా అంటే ఓన్ చేసేసుకుంటూ ఉంటారనమాట.
అలాగా
నిజంగా మాలో చాలామందికి కూడా చాలా మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా చూడడం జరిగిందండి. సో నిజంగా జెన్యున్గా మీకు అవసరం అయ్యి ఒక మంచి ప్రాపర్టీ మీరు తీసుకోవాలి, ఒకవేళ విదేశాల్లో ఉన్న వాళ్ళ గురించి నేను ముఖ్యంగా చెప్పేది, మీకు ఒకళ్ళు మంచిగా చూసేది కావాలి, ఒక మంచి కంపెనీ నుంచి మీకు అంటే ఒక ఆర్గనైజేషన్ మంచి దాని నుంచి మీకు రావాలి అని అనుకుంటే మాత్రం నేను సీతామహాలక్ష్మిని పరిచయం చేస్తున్నాను. నెంబర్ కూడా నేను తన పర్మిషన్ తీసుకుని మీకు ఇస్తున్నా. మీరు చక్కగా ఏదైనా కావాలంటే మీరు సీతామహాలక్ష్మితోటి మాట్లాడచ్చు. ఇప్పుడు మరి మేము చూస్తున్న ఇల్లు కూడా మీకు ఒకసారి చూపిస్తాను, మనం చూద్దాం. ఇది ఎంతమా మొత్తం SFT?
1555 SFT అండి.
1555 కానీ చాలా పెద్దదిగా ఉంది కదా బాగా.
అంటే మనకి ఎప్పుడైతే గేటెడ్ కమ్యూనిటీ అయితే 30-35% మనకి కార్పెట్ ఏరియా వస్తుంది. కానీ ఎప్పుడైతే స్టాండ్ అలోన్ are semi గేటెడ్కి వస్తామో ఒక 20%, 18 to 20%లోనే కామన్ ఏరియాస్ పోయి మనకి లోపల కార్పెట్ ఏరియా ఎక్కువ వస్తుందండి.
అవును.
సో దానివల్ల 1555 మీకు విశాలంగా కనిపిస్తుంది.
అచ్చా అచ్చా. కానీ చూడటానికి కూడా ఏదో 2000 SFT ఉన్నట్టుగా 3 బెడ్రూమ్లు కూడా విశాలంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది హాల్ వస్తుంది.
హాల్
మెయిన్ డోర్ వచ్చి తూర్పు అండి. వాస్తు అయితే చాలా పక్కగా ఉంది, వాస్తు కూడా చాలా బాగుంది.
మీకు ఆపోజిట్ వెస్ట్లో ఓపెన్ చూసారా అండి, బాల్కనీ,
అవును, బాల్కనీ. ఇది హాల్ వస్తుంది మనకి. ఈశాన్యంలో, ఆగ్నేయంలో కిచెన్ వస్తుంది.
కిచెన్.
తూర్పు ఈశాన్యం చక్కగా ఉత్తరానికి ఉంది, దక్షిణానికి కూడా ఉంది. నడక చాలా బాగుంది. ఇది కిచెన్, ఇలా వచ్చేసేయండి అమ్మా. ఇది కిచెన్, తర్వాత వాష్ ఏరియా వస్తుంది.
Wash, utility area, kitchen.
అచ్చా, బాగుంది. కానీ చాలా గాలి వెలుతురుగా చాలా చక్కగా ఉంది కదా. రండి బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం. మనకి మాస్టర్ బెడ్రూమ్ అంటే ఇది వస్తుంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇటు వస్తుంది.
ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాం. మీరు పదండి, మీ వెనకాల మేము వచ్చేస్తాం. బాగుంది. ఇటువైపుకి చక్కగా పడమర డోర్ తీసుకొచ్చి మంచి గాలి కూడా వస్తుంది కదా. బాగుంది. బాత్రూమ్స్ ఫస్ట్ బాగున్నాయి, విశాలంగా ఇచ్చారు.
విశాలంగా ఇచ్చాడండి బాత్రూమ్స్ కూడా.
మొత్తం 1555 SFTలో ఉందండి. త్రిబుల్ బెడ్రూమ్, హాల్ కూడా చాలా బాగుంది. ఎల్ షేప్ హాల్ ఉంది.
ఫ్రెంచ్ విండో కదా అండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పెద్ద కర్టన్స్ ఏముంటాయి అది ఓపెన్ చేసుకుని ఇక్కడ కూర్చుని తినడానికి కూడా మంచి వ్యూ.
అచ్చా, చాలా బాగుంది. అంటే మనకి ఎదురుగుండా కూడా చాలా చక్కగా ఉంది.
అండ్
ఇది ఎక్కువ స్పేషియస్గా ఇచ్చారు బాగా.
రేరా అప్రూవల్స్ ఉన్న ప్రతివి ఇలాగే ఉంటాయండి. మీకు ఆ గ్యాప్ వాల్ నుంచి మనకి ఉండే గ్యాప్ అంత విశాలంగా ఉంటుంది మనకి.
అది అంటే రెండిటికి కూడా చాలా గ్యాప్ ఉంది.
అంతే, అవును.
మనకి మంచిగా గాలి వెలుతురు చాలా చక్కగా వస్తుంది. ఇది ఎల్ షేప్ వచ్చి మనకి ఇక్కడ డైనింగ్ చక్కగా యూటిలిటీ కింద వచ్చింది. మనం మామూలుగా అలా కూర్చోవచ్చు హాయిగా, బాల్కనీ లాగా యూజ్ చేసుకోవచ్చు దాన్ని.
బాల్కనీ యూజ్ చేసుకోవచ్చు. అది master bedroom, children bedroom.
Master bedroom. అచ్చా, ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది కూడా చాలా విశాలంగా ఉంది కదా.
ఇది కూడా విశాలంగా ఉంది, పెద్దగా వచ్చింది.
కొంచెం మాస్టర్ బెడ్రూమ్ కంటే కూడా కొంచెం పెద్దగా ఉంది.
పెద్దగా వచ్చింది.
మళ్ళీ బాత్రూమ్స్ బాగున్నాయి. ఫస్ట్ చాలా బాగా ఇచ్చారు. అంటే 3 బెడ్రూమ్స్ కూడా 3 బాత్రూమ్స్.
3 అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి,
ఓకే, ఇది ఒక బెడ్రూమ్ అండి. నేనేంటంటే నా బడ్జెట్లో అడిగాను కాబట్టి ఈ ఇల్లు మీకు ఇంకా పెద్ద పెద్ద వెంచర్స్ అవి నేను తప్పకుండా వేరే గేటెడ్ కమ్యూనిటీలో కూడా నేను చూపిస్తాను. నేను ఒకటి రెండు వీడియోలు నేను చూపిస్తాను. తర్వాత వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు హాయిగా అందులో చూసుకుని మీకు ఏదైనా ప్రాపర్టీ నచ్చింది ఉంటే కనుక మీరు డైరెక్ట్ సీతామహాలక్ష్మితోటి మాట్లాడచ్చు. ఇదొక రూమ్. మొత్తం 3 బెడ్రూమ్స్కి కూడా చక్కగా 3 బాత్రూమ్స్ వచ్చాయి.
3 బాత్రూమ్స్. గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇంచుమించు అంత విశాలం వచ్చింది మనకి.
చాలా స్పేషియస్గా ఉంది అసలు, చాలా బాగుంది. కానీ 1555లో చాలా విశాలంగా ఇచ్చారండి. 3 బెడ్రూమ్లు, కిచెన్, తర్వాత డైనింగ్ హాల్, హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఈ వెంచర్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు ఇస్తే నేను ఒకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను.
షూర్. ఎవరైతే కరెక్ట్గా ORRకి 15 నిమిషాల డిస్టెన్స్లో మనకి VNR Vignan జ్యోతి కానీ నారాయణమ్మ, GRIT ఈ మూడు ఇలాంటి ఇంజనీరింగ్ కాలేజెస్, ఇంకా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండి.
ఓకే.
వీటిని టార్గెట్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ లొకేషన్.
ఓ, అంటే ఈ దగ్గరలోనే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ఓఆర్ఆర్ దగ్గర ఉంది.
కాలేజెస్ ఉన్నాయి, ఓఆర్ఆర్ దగ్గర ఉంది.
మళ్ళీ ఇటు మనం కొంచెం ఒక 10 మినిట్స్ ట్రావెల్ చేస్తే నిజాంపేటలోకి వెళ్ళిపోతాం, మళ్ళీ సిటీలోకి వచ్చేస్తాం.
నిజాంపేటలోకి
చాలా బాగుందండి. అంటే నేను నా బడ్జెట్కి సరిపడా అన్నది నేను చూసుకున్నా. మీరు అలా కాకుండా మీరు ఎంత బడ్జెట్ ఏంటి ఎలా అనుకుంటున్నారు అనేది మీరు చక్కగా సీతామహాలక్ష్మి చెప్తే తను చాలా చక్కటి వెంచర్స్ అన్ని కూడా చూపించడం జరుగుతుందండి. వీళ్ళ తరపు నుంచి అంటే వీళ్ళ కంపెనీ తరపు నుంచి ఏంటంటే చాలా పెద్ద పెద్దవే డీల్ చేస్తారు చాలా వరకు కూడా.
అండ్ అన్నీ రేరా అప్రూవ్డ్ డీల్ చేస్తామండి. ఏవి ప్రీ లాంచ్లు కానీ అన్ని రేరా అప్రూవ్డ్, మ్యాక్సిమం కట్టేసినవి ఎల్స్ ఇంకా రెడీ టు హ్యాండ్ ఓవర్ అవి ఎక్కువ ఉంటాయి.
అంతే, అదే బెటర్ అండి. హాయిగా మనం చక్కగా పెట్టిన డబ్బులు అలా పెట్టగానే మన ప్రాపర్టీ మనకు కనిపిస్తుంది అది.
అవును, వచ్చేస్తుంది. అవునండి.
తప్పకుండా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఇస్తానండి, సీతామహాలక్ష్మి నెంబర్స్ అన్నీ ఇస్తాను. నేను బయట కూడా ఒకసారి షూట్ చేసి మీకు చూపిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు డైరెక్ట్ సీతామహాలక్ష్మి తోటి మాట్లాడచ్చు.